విశాఖ మద్దిలపాలెం జంక్షన్ వద్ద నూతన తెలంగాణ తల్లి చిత్రపటానికి, తెలుగు తల్లి విగ్రహంకు ఆంధ్రప్రదేశ్ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షుడు మరియు కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ నాయకులు జేటీ రామారావు ఆధ్వర్యంలో పాలాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ తల్లి నూతన నమూనాను స్వాగతిస్తున్నామని, రాష్ట్రాలుగా విడిపోయిన అన్నదమ్ముల్లానే కలిసి ఉంటున్నాము, ఉంటాము అన్నారు. భవిష్యత్తులోనూ ఇదే పంతా కొనసాగిస్తామన్నారు.
తెలంగాణ తమ్ముళ్ళలాగా జీవిద్దాం, జీవిద్దాం. ఆంధ్ర తెలంగాణ మధ్య ఎటువంటి సమస్యలు లేకుండా అన్నదమ్ముల్లా కలిసి ఉందాం, కలిసి ఉందాం. ఏ తెలంగాణ తల్లి నూతన నమూనాను స్వాగతిద్దాం, స్వాగతిద్దాం. తల్లి జై తెలుగు తల్లి. జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి. గురుగారు శివాజీ పోయి మళ్ళాగా అట్లా పట్టుకో, కొద్ది కొద్దిగా పట్టుకో. జై తెలుగు తల్లి, ఏ జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై. ఓకే. ఈరోజు విశాఖ మద్దిలపాలెం జంక్షన్లో తెలుగు తల్లి విగ్రహం వద్ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తెలంగాణ తల్లి నూతన నమూనా చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ తల్లి నమూనా మీద, నూతనంగా ఏర్పాటు చేసిన విగ్రహం మీద, ఆ విధి విధానాల మీద ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా వ్యతిరేకత అనేది లేదు. ఆంధ్ర ప్రాంత ప్రజలు తెలంగాణతో సహృద్భావంతోనే ఉన్నారు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలుగా ప్రాంతాలుగా విడిపోయిన అన్నదమ్ముల్లాగానే మేమంతా కలిసి ఉన్నాం తప్ప గతంలో లాగా వైషమ్యాలు కానీ డిసెంబర్ తొమ్మిది లాంటి ఇబ్బందులు కానీ ఏమీ లేవని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఏపీ తెలంగాణ ప్రజలు అన్నదమ్ముల్లా ఉన్న సందర్భంలో పెండింగ్ ప్రాజెక్టులు, పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాము. పదేళ్ళు అయినప్పటికీ ప్రజలు శాంతియుతంగా ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్న పోలవరం కానీ, రైల్వే జోన్ కానీ, అమరావతి వంటి అంశాలు ఇంకా ఇప్పటికీ కూడా పరిష్కరించలేదు. హైదరాబాద్తో ఉన్న ఉమ్మడి ఆస్తులు కూడా సరిగా రాలేదు. కాబట్టి ప్రజల్లో శాంతియుత వాతావరణం ఉన్న సందర్భంలో దీన్ని మీరు గమనించి కేంద్ర ప్రభుత్వం ఏపీ తెలంగాణ ప్రజల ఐకమత్యాన్ని గుర్తించి.